ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాకు బీఆర్ఎస్ మద్దతు అవసరమే లేదు. కేటీఆర్ని సపోర్ట్ చేయమని ఎవడడిగాడు? అవసరానికి తగ్గట్టు మాట్లాడడం బీఆర్ఎస్ పార్టీకి బాగా అలవాటైపోయింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలపై తెలంగాణ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. బీఆర్ఎస్ వేసిన ఎత్తుగడలకు ముందుగానే బీజేపీ సమాధానం ఇచ్చింది. ఈ ఎన్నికల్లో తమకు బీఆర్ఎస్ మద్దతు అవసరం లేదని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆయన మాటలతో బీఆర్ఎస్ నాయకత్వం ఒక్కసారిగా ఇబ్బందికర స్థితిలో పడింది. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య మాటల యుద్ధం తీవ్రంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో గురువారం మీడియా సమావేశంలో మాట్లాడిన కిషన్ రెడ్డి బీఆర్ఎస్ అవసరాన్ని బట్టి మాటలు మార్చే పార్టీ అని విమర్శించారు. కేటీఆర్ మద్దతు అడిగింది ఎవరు అని ప్రశ్నించారు. అంతేకాకుండా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లు మాకు అవసరమే లేదని తేల్చి చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రానికి లక్ష మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇటీవల వ్యాఖ్యానించారు. ప్రధాని మోదీ లేదా రాహుల్ గాంధీ ఎవరు యూరియా ఇస్తామని స్పష్టమైన హామీ ఇస్తే ఆ పార్టీకి బీఆర్ఎస్ మద్దతు ఇస్తుందని చెప్పారు. తమ వద్ద నాలుగు ఓట్లున్నాయని ఆయన గుర్తు చేశారు. దీనిపై స్పందించిన కిషన్ రెడ్డి కేంద్రం యూరియా ఇవ్వకపోతే రాహుల్ గాంధీ లేదా రేవంత్ రెడ్డి ఇస్తారా అని ప్రతిప్రశ్నించారు. యూరియా సరఫరాలో అంతర్జాతీయ సమస్యలున్నాయని కూడా వివరించారు. కాంగ్రెస్ నేతలు కూడా కేటీఆర్ పై విమర్శలు చేశారు. యూరియా విషయంలో కేంద్రాన్ని ప్రశ్నించాలి గాని కాంగ్రెస్ వాగ్దానాలు చేస్తుందని అనుకోవడం తప్పన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా కేటీఆర్ పై తీవ్రంగా స్పందించారు. ఆరాటంతో అబద్ధాలు చెప్పినా అధికారం రావటం లేదని వ్యాఖ్యానించారు. మృతప్రాయంగా మారిన పార్టీని బతికించేందుకు పోయిన అధికారాన్ని తిరిగి తెచ్చుకోవడానికి కొందరు విఫల ప్రయత్నాలు చేస్తున్నారని మంత్రి నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ గతంలో చేసిన పాలనలోనే ప్రజలు దూరమయ్యారని గుర్తు చేశారు. ఇక కేటీఆర్ ప్రతి అంశాన్ని కాంగ్రెస్, బీజేపీలపై ఎదురుదాడి చేయడానికి ఉపయోగించుకోవాలని ప్రయత్నిస్తున్నా ఆ ఎత్తులు విఫలమవుతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా నేరారోపణలతో జైలుకు వెళ్లిన ప్రజాప్రతినిధులు తమ పదవులకు రాజీనామా చేయాలని కిషన్ రెడ్డి సూచించారు. కొంతమంది కారణంగా ప్రజల్లో వ్యవస్థలు చులకనగా మారిపోతున్నాయని ఆయన అన్నారు. జైల్లో నుంచే పరిపాలన చేసిన వారిలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఉదాహరణగా చూపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.